Hi friends, welcome to my channel. నల్ల పూసలతో మంచి డిజైనర్ నల్ల పూసల దండని తయారు చేసుకోండి ఎంతో ఈజీగా. ముందుగా రెండు వరుసల దారాలని తీసుకోవాలి, నీడిల్ని తీసుకోవాలి. దారాలకి ఇలా రెండు దారాలని కలిపి రెండు ముడులు లైట్ అంటే గట్టిగా కాకుండా నార్మల్గా వేసుకోవాలి. ఇలా సగం లెంత్లో వచ్చేటట్టుగా రెండు ముడులు వేసుకోవాలి దారాలకి. అంటే ఇటు సైడ్ కొద్దిగా దారాన్ని వదిలి మధ్యలో పెండెంట్ డిజైన్ని రెడీ చేసుకోవాలండి. అందుకే ముందుగా ఇలా రెండు ముడులు లైట్గా వేసుకోవాలి రెండు దారాలకు కలిపి. అలా ముడి వేసుకున్న తర్వాత ఫస్ట్ ఒక దారానికి వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. అటు సైడ్ ఉన్న దారానికి టూ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి, టూ ఎంఎం సైజువి. ఇటు సైడ్ ఏమో six mm size golden bead తీసుకున్నాం. ఈ six mm size golden bead తీసుకున్న దారానికి టూ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత టూ గోల్డెన్ బీడ్స్ తీసుకున్న దారాన్ని టూ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్లో నుంచి తీసుకోవాలి ఆ దారాన్ని. అలా తీసుకున్న తర్వాత ఇటు సైడ్ ఉన్న దారానికి మళ్ళీ వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి సిక్స్ ఎంఎం సైజ్ది. మళ్ళీ అటు సైడ్ ఉన్న దారానికి టూ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. ఇటు సైడ్ ఉన్న దారానికి టూ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత టూ గోల్డెన్ బీడ్స్ తీసుకున్న దారాన్ని ఈ టూ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. సేమ్ ఇంతకుముందు మాదిరిగానే మళ్ళీ ఇటు సైడ్ ఉన్న దారాన్ని అటు సైడ్ ఉన్న దారానికి టూ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. ఇటు సైడ్ ఉన్న దారానికి వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి, టూ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. మళ్ళీ అటు సైడ్ ఉన్న టూ గోల్డెన్ బీడ్స్ దారాన్ని టూ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్లో నుంచి పైకి తీసుకోవాలి. సేమ్ ఇదే మాదిరిగా golden beads black crystal beads తీసుకుంటూ రావాలి. మీకు ఈ నల్ల పూసల దండ నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి మీకు ఎక్కడైనా డౌట్స్ ఉంటే.
ఇక్కడ మొత్తం నేను six millimeter size golden beads seven తీసుకున్నానండి. సెవెన్ రావాలి. ఇక్కడ దారం ఇక్కడ దారం ఇక్కడ దారంతో పోలిస్తే కొద్దిగా తక్కువ ఉందండి. అందుకే ఇలా మధ్య మళ్ళీ ఈ ఈ బీడ్స్ని జరుపుకోవచ్చండి ఈజీగానే. ఇలా జరుపుకొని ఇందాక మనం ఫస్ట్లో రెండు ముడులు వేసుకున్నాం కదండి, ఆ ముడిని విప్పి మళ్ళీ ముడి వేసుకోవాలి. అంటే సేమ్ లెంత్లో అటు సైడు ఇటు సైడు దారాలు ఉంటాయి. అంటే మధ్యలో వచ్చే ఈ డిజైన్కి ఎంత దారం సరిపోతుందో తెలియదు కదండి, అందుకే లైట్గా ముడి వేసుకున్నాను స్టార్టింగ్లో రెండు ముళ్ళు. ఇప్పుడు ఆ రెండు ముళ్ళని విప్పి మళ్ళీ ముడి వేసుకోవాలి రెండు ముళ్ళు. అలా డిజైన్ చేసుకున్నా కానీ ఈజీగానే బీడ్స్ని జరపొచ్చండి, మళ్ళీ సెట్ చేయవచ్చు ఆ డిజైన్ని. అలా ముడి విప్పుకున్న తర్వాత మళ్ళీ రెండు ముళ్ళు గట్టిగా వేసుకోవాలి. ఇలా అటు సైడు ఇటు సైడు దారాలు కరెక్ట్ లెంత్లో ఉండేటట్టు చూసుకోవాలి. సేమ్ ఇటు సైడు కూడా రెండు ముళ్ళు వేసుకోవాలి. బీడ్స్ని సెట్ చేసుకొని రెండు ముళ్ళు వేసుకోవాలి. ఎక్కడ బీడ్స్ మధ్యలో ఎక్కడ గ్యాప్స్ లేకుండా సెట్ చేసుకున్న తర్వాతనే ఇలా రెండు ముళ్ళు వేసుకోవాలి. ఆ దారానికి ఈ దారానికి కలిపి రెండు ముళ్ళు వేసుకోవాలి. ఇలా అటు సైడు ఇటు సైడు రెండు రెండు ముళ్ళు వేసుకున్న తర్వాత రెండు దారాలలో ఒక దారానికి బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు దారాలకి one twenty one twenty black beads తీసుకున్నాను. అంటే ఒక్కో లైన్కి వన్ ట్వంటీ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. అలా ఫోర్ లైన్స్ తీసుకోవాలి. అలా ఫోర్ లైన్స్ బ్లాక్ బీడ్స్ తీసుకున్న తర్వాత ఇటు సైడ్ ఉన్న రెండు దారాలకు కలిపి రెండు ముళ్ళు వేసుకోవాలి. అలా వేసుకుంటే రింగుల మధ్యలోకి బీడ్స్ రాకుండా ఉంటాయండి. అందుకే రెండు ముళ్ళు వేసుకోవాలి. రెండు ముళ్ళు వేసుకున్న తర్వాత ఆ దారాలని రింగులో నుంచి తీసుకుంటూ దారంలో నుంచి దారం తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మీకు ఈ నల్ల పూసల దండ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ అక్కడ ముడి వేసుకున్న తర్వాత దారాలని కట్ చేసుకోవాలి. ఇక్కడ దారాలకి ఫెవిబాండ్ అతికిస్తే కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. ఇలా తక్కువ ఖర్చులో మనమే మంచి డిజైన్ చేసుకోవచ్చండి. నల్ల పూసల దండని తక్కువ ఖర్చులో అయిపోతుంది. మనమే తయారు చేసుకుంటే ఎంతో సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. మంచి డిజైనర్ నల్ల పూసల దండ రెడీ అయిందండి. ఇది రోజు వేసుకోవడానికి ఎంతో బాగుంటుంది. సింపుల్గా ఎంతో బాగా వచ్చింది కదండి. బాగుంది ఈ నల్ల పూసల దండ డిజైన్, సింపుల్గా బాగుంది రోజు వేసుకోవడానికి. ఇలా బ్యాక్ రోప్ డోరీ వేసుకొని కూడా వేసుకోవచ్చండి. అంటే ఈ బ్యాక్ రోప్ డోరీ ఉండడం వల్ల లే అంటే కొద్దిగా పైకి మీడియం లెంత్లో లాంగ్ లెంత్లో వేసుకోవచ్చు ఈ నల్ల పూసల దండని. అలా అయినా వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను పిక్స్ యాడ్ చేశాను చూడండి. డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకుంటే ఎంతో బాగుందండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ నల్ల పూసల దండని. ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది తయారు చేసుకోవడం కూడా. మీకు ఈ నల్ల పూసల దండ నచ్చితే వీడియో చూసిన తర్వాత ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతమందికి రీచ్ అవుతుందండి. తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye.